పెట్టువారలెవరు పెట్టకుందురెవరు, పెట్టి పెట్టనట్టి దిట్టలెవరు, పట్టు తప్పకుండా భావించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, పెట్టువారలెవరు పెట్టకుందురెవరు, పెట్టి పెట్టనట్టి దిట్టలెవరు, పట్టు తప్పకుండా భావించి చూడరా విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ లోకంలో ఎవరికి ఎవరు పెట్టేవారు లేరు. అందరికీ పెట్టి పోషించేవాడు భగవంతుడు ఒక్కడే మాత్రమే అని ఈ విషయాన్ని గ్రహించాలి అని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.